తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్ వ్యాధి గల వారు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్తనైతే ఇక్కడ మీరు గమనించవచ్చు. అంతేకాకుండా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎప్పటిఎప్పటి నుంచో ఈ కొత్త పెన్షన్ల కోసం కానీ, మహిళలకు ఇరవై వందల రూపాయల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికీ సంబంధించిన కీలకమైన అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్పడానికి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. ఇంకా అంతేకాకుండా మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పెన్షన్లు అనేది ఎవరెవరికి కొత్త పెన్షన్లు మొదటగా పంపిణీ చేస్తే ఏ జిల్లాలలో మొదటగా పంపిణీ చేస్తారు, అదేవిధంగా మనకి ఈ కొత్త పెన్షన్లను అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్న దానిపై డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో అవేంటో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు తాము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పంపిణీ చేస్తామని గత మనకైతే ఎన్నికలకు ముందు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఎన్నికల హామీలో గెలిచిన వెంటనే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే నెల వచ్చిన నెలకే ఈ పంపిణీ చేస్తామని చెప్ప చెప్ చెప్పడం అయితే జరిగింది. సో ఇక ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత మనకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ పెన్షన్లు అనేది ఇంకానైతే జమ చేయలేదని అయితే చెప్పుకోవచ్చు ఈ కొత్త పెన్షన్లను. సో ఇక ఇప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారో డేట్ అనేది మనకి కాస్త కూస్త కొంత ఇన్ఫర్మేషన్ అనేది కొత్త పెన్షన్ల పైన రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అదేంటో మనమైతే ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో రేపటి నుంచి పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఎవరికైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ, సో మనకి చూసుకున్నట్లయితే మొదటగా ఈ పెన్షన్లు నల్గొండ జిల్లా వ్యాప్తంగా పంపిణీ చేయడం అయితే జరిగింది. తర్వాత మిగిలిన జిల్లాలలో పంపిణీ చేస్తూ రా రావడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్ల డబ్బులు అనేది ఇంకానైతే ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరికీ రేపు ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా మనకి ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మనకి కొత్త చాలామంది.
ఈ కొత్త పెన్షన్ ఎదురు చూడడం అయితే జరుగుతుంది ఎప్పటిప్పటి నుంచో, ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. ఇక ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా భారీ కసరత్తులు అనేది నిధుల సర్దుబాటు కోసం కేబినెట్ మీటింగ్ సమావేశంలో కొత్త పెన్షన్లు విడుదల చేయాలనే ఉద్దేశంతో కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వానికి వీలైతే జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లను విడుదల చేయాలని అయితే చూ చూస్తుండడం అయితే జరుగుతుందంట. సో చూడాలి ఈ జూన్ నెలలో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తారా చేయరా. ఇక అదేవిధంగా మనకి కొత్త రేషన్ కార్డులు కూడా మనకి జూన్ నెలలో పంపిణీ చేయబోతున్నారంట. అదేవిధంగా మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా చాలా వరకు అయితే ఇప్పటివరకు అయితే డబుల్ బెడ్రూమ్లు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరికైతే ఇంకా మీకు పేరు అనేది తెలుసుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మీరైతే గూగుల్లో వెళ్ళి డబుల్ ఇందిరమ్మ ఇండ్లు dot com double bedroom Telangana search చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్ ఓటీపీ ఎంటర్ చేసి అక్కడనైతే మీ పేరు అనేది నమోదైందా లేదా అని అయితే తెలుసుకోవచ్చు. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.